ఎం.జీ.ఎం సెంటర్ వడ్లకుంట రాఘవేంద్రరావు కుటుంబ సభ్యుల సహాయంతో బొగ్గారపు రామకృష్ణ ఆధ్వర్యంలో జన్ను మల్లేశం అనే దివ్యాంగుడికి జీవనోపాధి కల్పించుటకు జనరల్ store అవసరమైన సరుకులను ఉచితంగా ఇవ్వడం జరిగింది.
తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం రోజు బెంగళూరు వాస్తవ్యులు శ్రీ వడ్లకుంట రాఘవేంద్ర గారు మా హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆ, వరంగల్ వాస్తవ్యులు జన్ను మల్లేశం గారికి పాన్ డబ్బాతో జీవనోపాధి కల్పించుకుని అన్ని రకాల వస్తువుల్ని వితరణ చేయడం జరిగింది. వారి ఉద్దేశం ఏంటంటే ఆ, పేద దివ్యాంగులకి వారు జీవనోపాధి కోసము వారికి అన్ని రకాల వస్తువులు ఇవ్వడంతో వారికి ఒక బతుకు తెరువు దొరుకుతుంది. అదేవిధంగా వారికి ఒక ఆత్మస్థైర్యం కూడా పెరిగి వారు ఆ, లైఫ్లో మంచి కాన్ఫిడెన్స్ తోటి బత ముందుకెళ్ళాలని వడ్లకుంట రాఘవేంద్ర గారు మా హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా మిత్రులందరి సహాయ సహకారాలతోటి అవసరమైన జన్ను మల్లేశం గారికి వారికి వస్తువులని పాన్ డబ్బాలు ఉపయోగపడే నిత్యం ఉపయోగపడి వాటి అమ్ముకునే వస్తువుల్ని వితరణ చేయడం జరిగింది. వడ్లకుంట రాఘవేంద్ర గారికి ఇలాగనే ఆ, అందరి దేవుళ్ళ ఆశీర్వాదాలతోటి ఇలాగనే ఎంతో మంది దివ్యాంగులకి అవసరం ఉండే వారికి ఆ, భవిష్యత్తులో కూడా సహాయ సహాయ సహకారాలు అందించాలని హృదయపూర్వకంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. Thanking you Vadlakunta. మ- ఆ, నా పేరు బొగ్గరపు రామకృష్ణ, హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ వ్యవస్థాపకుని. మా మిత్రుల.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.